రెండు వేల తొంభై సంవత్సరంలో మన భూమి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు మీకు ఒక క్వశ్చన్. మొబైల్ ఫోన్ చూడకుండా మీకు గుర్తున్న ఒక పది ఫోన్ నంబర్లు చెప్పగలరా? ఎందుకు గురు ఇవన్నీ, మొబైల్ ఫోన్ ఉంది కదా అనుకుంటున్నారా? పదిలో ఎనిమిది మంది ఇలానే అనుకుంటారు. టెక్నాలజీ మన బ్రెయిన్ ని ఎంత తక్కువ యూజ్ చేసేలా చేసింది అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మరి ఇలా మన లైఫ్ ని కంట్రోల్ చేస్తున్న టెక్నాలజీ రెండు వేల తొంభై సంవత్సరంలో ఎంతలా డెవలప్ అవ్వబోతుందో ఇప్పుడు చూద్దాం. నేనేమి టైం ట్రావెల్ చేసి ఈ విషయాలన్నీ మీకు చెప్పలేను గానీ టెక్నాలజీ పెరుగుతున్న పర్సంటేజ్ అండ్ చేంజెస్ బట్టి అప్పటికి ఎలా ఉండబోతుందో ఒక అంచనా వేద్దాం. రెండు వేల తొంభైలో ప్రపంచం ఎంత మారుతుంది అంటే రోడ్లు, రోడ్ ట్రాన్స్పోర్ట్ చాలా మటుకు తగ్గిపోతుంది. మొత్తం ట్రాన్స్పోర్ట్ అంతా ఎయిర్ లోనే ఉంటుంది. ఇప్పుడు బైకులు ఉన్నట్టు ఇంటికి ఒక ఫ్లయింగ్ కార్లు ఉంటాయి. ఇంకా ఫ్యూయల్ కింద పెట్రోల్, డీజిల్ వాడరు. వాడరు అనే కంటే అప్పటికి ఉండవు అని చెప్పడం బెటర్. ఎందుకంటే రెండు వేల అరవై నాటికి మన భూమి లోపల ఉండే పెట్రోలియం నిల్వలు అన్ని అయిపోతాయి. అందుకే అప్పుడు రోడ్ ట్రాన్స్పోర్ట్ తగ్గి హీలియం త్రీ అనే కొత్త ఫ్యూయల్ ని మనిషి పూర్తిగా వాడుకలోకి తెస్తాడు. ఈ హీలియం త్రీ ఎలా వస్తుంది అని అనుకుంటున్నారా? ప్రెసెంట్ మూన్ పై కొన్ని వందల సంవత్సరాల వరకు సరిపోయే హీలియం త్రీ నిల్వలు సైంటిస్టులు కనిపెట్టారు. రెండు వేల తొంభై నాటికి మూన్ నుంచి ఈ నిల్వలను రెగ్యులర్ గా రాకెట్ సర్వీసులు రౌండ్లు వేసి భూమికి జాగ్రత్తగా తీసుకొస్తాయి. ఇప్పటి రైల్వే స్టేషన్లు ఉన్నట్టు స్పేస్ స్టేషన్లు ఉంటాయి. ఇంకా స్పేస్ రెస్టారెంట్లు అనేవి చాలా మామూలు విషయంగా ఉంటుంది. మనిషి ఎంటర్టైన్మెంట్ కోసం కంప్లీట్ గా వర్చువల్ రియాలిటీ పై డిపెండ్ అవుతాడు. ఈ వర్చువల్ రియాలిటీలో మనిషి ఆ ప్లేస్ లో ఉండి ఆ గేమ్ ఆడినట్టు, ఆ మూవీ చూసినట్టు ఉంటుంది. ఎగ్జాంపుల్, బాహుబలి మూవీని మాహిష్మతి గోడపై కూర్చొని చూసిన ఫీలింగ్ మన ఇంట్లోనే కూర్చొని చూసిన ఆ ప్లేస్ లోనే ఉన్నట్టు ఫీల్ వస్తుంది. Super advanced V R virtual reality రాబోతుంది. ఈ టెక్నాలజీ అయితే ఒక అడుగు ముందుకు వేసి మన బ్రెయిన్ లో న్యూరోసెల్ పెట్టి మన థింకింగ్ ద్వారానే ఈ విఆర్ టెక్నాలజీని వాడేంత అడ్వాన్స్మెంట్ తీసుకువస్తుంది. అయితే ఈ న్యూరోసెల్ అప్పటికి టాప్ రిచెస్ట్ పీపుల్ కి మాత్రమే అందుబాటులోకి వస్తుంది. బైనరీ కంప్యూటర్లు అనేవి ఉండవు. సూపర్ క్వాంటమ్ కంప్యూటర్స్ నడిచే అంత టెక్నాలజీ డెవలప్మెంట్ జరగబోతుంది. స్మార్ట్ ఫోన్లు కూడా అంతరించిపోతాయి. చేతికి ఒక చిప్ పెట్టి వాటితో కాంటాక్ట్ అవ్వడం వంటివి చేసే టెక్నాలజీ రాబోతుంది. ఆన్లైన్ షాపింగ్ చేస్తే పది నిమిషాలలో డ్రోన్లతో వస్తువు ఇంటికి డెలివరీ చేయబోతున్నాయి. శారీరక శ్రమ ఇంకా పూర్తిగా తగ్గబోతుంది. ప్రస్తుతం మనిషి చేసే చిన్న చితక పనులు కూడా రోబోట్సే చేస్తాయి. హ్యూమన్స్ అందరూ ఒంటరి అయిపోతారు. అయితే ఆ రెండు వేల తొంభైలో ఈ ఒంటరి మనుషులలో ఒక ఒంటరి మనిషి డైలీ లైఫ్ లో ఎలా ఉండబోతున్నాడో ఒక చిన్న స్టోరీ చూద్దాం. రామ్ అనే అతను టాప్ రిచెస్ట్ పర్సన్. ఇతనికి పెద్ద కంపెనీ ఉంది. ఆ కంపెనీలో మెషినరీ, సాఫ్ట్వేర్స్, హార్డ్వేర్స్ తయారు చేస్తారు. అయితే పదిహేనేళ్ల క్రితం తన వైఫ్ చనిపోయిందనే ట్రామాలో ఉన్నాడు. రోజు అదే తలుచుకుని బాధపడేవాడు. మెదడులో ఒక న్యూరో చిప్ తో తన వైఫ్ మెమోరీస్ ను ఎక్స్పీరియన్స్ చేస్తూ లైఫ్ ని అలా లీడ్ చేస్తున్నాడు. అయితే ఒక రోజు రెగ్యులర్ గానే తన ఆఫీస్ కి వచ్చాడు. రెండు వందల ఇరవై ఒకటో ఫ్లోర్ లో ఉన్న తన క్యాబిన్ కి వెళ్ళాడు. అక్కడ కూడా వైఫ్ ని విఆర్ చిప్ తో చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో తన సెక్రటరీ వచ్చి, సార్ మీకు అపాయింట్మెంట్ ఉంది, పైలట్ స్పేస్ కంపెనీకి సంబంధించిన లక్ష్మణ్ అనే అతను వెయిట్ చేస్తున్నాడు అని చెప్తుంది. రామ్ ఇష్టం లేకుండానే లక్ష్మణ్ ని కలిశాడు. లక్ష్మణ్ ఎవరో కాదు, రామ్ వాళ్ళ వైఫ్ పనిచేసిన ఆఫీస్ లో కొలీగ్. సో రామ్ పడుతున్న బాధను తెలుసుకుని రామ్ కోసం ఒక అడ్వాన్స్డ్ ఎక్స్పెరిమెంట్ కోసం చెప్పడానికి వచ్చాడు. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, టెక్నాలజీ మొత్తం చిప్స్ ద్వారానే న్యూరో కాంటాక్ట్ అవుతుంది కదా, ఆ న్యూరో సిస్టమ్ ద్వారా మనిషి బ్రతికినప్పుడు తను చేసిన అన్ని రకాల పనులను అబ్జర్వ్ చేస్తూ ప్రెసెంట్ తను ఉంటే ఎలా మాట్లాడతారో అని ఒక వర్చువల్ రియాలిటీ పర్సన్ ని తయారు చేసి ఆ వర్చువల్ పర్సన్ కి ఆ చనిపోయే మనిషి యొక్క మెమొరీని చేయాల్సిన ప్రోగ్రామ్ ఇచ్చి ప్రెసెంట్ బయట ఉన్న మనిషితో మాట్లాడేలా చేయడం. ఈ ప్రాజెక్ట్ కోసం భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కంప్లీట్ లైఫ్ డేటా తీసుకొని వారితో ఆ చనిపోయిన వ్యక్తి ఎలా మాట్లాడేవారు, ఆ సిచ్యువేషన్ ని వీరు ఎలా హ్యాండిల్ చేయగలరు, సపోజ్ జపాన్ లో భూకంపం వచ్చింది అని తెలిస్తే ఈ చనిపోయే వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతారో తెలుసుకుని దానికి తగ్గట్టు తన మెంటల్ స్టేట్, థింకింగ్ కెపాసిటీని ప్రెసెంట్ వర్చువల్ గా ఉన్న పర్సన్ కి ప్రోగ్రామ్ చేసి మాట్లాడేలా చేస్తారు. సో ఆ విఆర్ పెట్టుకున్న వారికి చనిపోయిన వ్యక్తితో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. అయితే లక్ష్మణ్ రామ్ కి తన వైఫ్ ని ఇలా కలిసే ఆపర్చునిటీ కోసం చెప్పి మరియు ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ మీతోనే చేస్తున్నాం అని చెప్తాడు. దానికి రామ్ ఆశ్చర్యపడి ఓకే చెప్తాడు. అన్ని అనుకున్నట్టుగానే ఎక్స్పెరిమెంట్ చేసే డేట్ వస్తుంది. రామ్ చాలా ఎక్సైట్మెంట్ తో ఎదురు చూస్తూ ఈ సెటప్ అంతా క్రియేట్ చేసిన రూమ్ లోకి వెళ్లి తన విఆర్ ఆన్ చేస్తాడు. ఎదురుగా చూస్తే సీత. రామ్ కి కళ్ళల్లో నీళ్లాగలేదు. బట్ సీత మాత్రం అస్సలు ఎగ్జైట్ అవ్వడం లేదు. పైగా చాలా భయపడుతున్నట్టు బాధపడుతున్నట్టు ఫేస్ పెట్టింది. రామ్ ఎందుకు సీత ఇలా ఉన్నావు అని అడిగాడు. నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది అని సీత అన్నది. ఏం జరిగింది అని అంటే, సృష్టిని మనం తారుమారు చేయాలని చూడకూడదు, అలా చేస్తే విపత్తులు వస్తాయి. ఈ లక్ష్మణ్ ఈ ప్రాజెక్ట్ కోసం అప్పుడు చెప్పినప్పుడు నేను అస్సలు ఒప్పుకోలేదు. ఇప్పుడు నేను లేను కాబట్టి తను ఈ ప్రాజెక్ట్ ను చేసి నన్నే ఫస్ట్ పర్సన్ చేశాడని బాధపడింది. ఎందుకు వద్దు అన్నావు సీత అని అడిగితే, టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత పెరిగినా మనిషికి ఉండే ఆలోచన శక్తి, ఎమోషన్స్, ఫీలింగ్స్ ని మాత్రం రిప్లేస్ చేయలేవు. అలాంటిది ఈ ప్రాజెక్ట్ ద్వారా మనిషి యొక్క కంప్లీట్ ఎమోషన్స్ ని కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేతిలో పెట్టేస్తున్నారు. ఇంకా మనిషి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేతిలో ఒక తోలు బొమ్మ అయిపోతాడు. అయినా జననం మరణం అనేవి మార్చాలి అనుకోవడం మూర్ఖత్వం. దయచేసి నువ్వు బయటకు వెళ్లి ఈ ప్రాజెక్ట్ ను ఇక్కడితో క్లోజ్ చేయించు, నేను ఎప్పుడూ నీ మెమరీస్ లోనే ఉంటాను అని బాధగా చెప్పింది. విషయం అర్థమయ్యి రామ్ సీతో కాసేపు మాట్లాడి తనకి గుడ్ బై చెప్పి బయటకు వచ్చి లక్ష్మణ్ కి ప్రాజెక్ట్ క్లోజ్ చేయండి, ఇంకెప్పుడు స్టార్ట్ చేయనని సైన్ చేయండి, మీకు నా ఆస్తి మొత్తం ఇచ్చేస్తాను అని మాట్లాడి అగ్రిమెంట్ రాయించుకున్నాడు. సో కొన్ని వందల సంవత్సరాలైనా మనిషి యొక్క బ్రెయిన్ పవర్ ని మెషిన్స్ ఎప్పటికీ గ్రాప్ చేయలేవు. మన మూర్ఖత్వంతో వాటి కంట్రోల్ ఇస్తే తప్ప ఇది జరగదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి గైస్.